Pulivendula Vontimitta ZPTC ఉప ఎన్నికలు ఆసక్తిని రేపుతున్నాయి. ఉప ఎన్నిక నేపథ్యంలో పులివెందుల ఒంటిమిట్టలో పోలీసులు ఆంక్షలు విధించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పులివెందులలో 700 మంది, ఒంటిమిట్టలో 650 మందితో భద్రత కల్పించారు. మండలాల పరిధిలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. స్థానికేతరులు ఎవరూ ఉండొద్దని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. అటు కూటమి వైసీపీ అభ్యర్థులు బెట్టింగ్లకు తెరలేపారు. పులివెందుల ZPTC ఎన్నికలపై భారీగా బెట్టింగ్లు కడుతున్నారు. ఒంటిమిట్టలో టీడీపీ మంత్రులు జోరుగా ప్రచారం చేయడంతో గంటల వ్యవధిలోనే అంచనాలు మారినట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో కడప నుంచి అందిస్తారు. శ్రీనివాస్, మనం చూసుకోవచ్చు పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలు ఆసక్తిని రేపుతున్నట్లుగా చూస్తున్నాం. ఏంటి, ఎలా ఉంది పరిస్థితి అక్కడ?
ఒక్కసారిగా ఎన్నికల ప్రచారం ముగియంలో ప్రస్తుతం ఇక్కడ అంచనాలు కూడా ఒకసారిగా మారిపోయాయి. గంటల వ్యవధిలోనే అటు హాట్ టాపిక్ గా నిన్నటి వరకు, నేను రాత్రి వరకు ఉన్నటువంటి పులివెందుల అలాగే ఈ బెట్టింగ్ కూడా తెరలేపుతున్నారని చెప్పి ప్రస్తుతం సమాచారం అందుతుంది. పెద్ద ఎత్తున కూడా కోట్ల రూపాయల మీద కూడా ఈ హాట్ టాప్ ఫేవర్ గా ఉన్నటువంటి టీడీపీ మీదనే మొగ్గు చూపిస్తున్నారు. అయితే అందుకు ప్రతిగా కూడా వైసీపీ పార్టీ తాము ఏం మాత్రం తక్కువ కాదంటూ ఆ మద్దతుదారులు అలాగే వాళ్ళ అభిమానులు కూడా పెద్ద ఎత్తున వైసీపీ పార్టీని కూడా ఫేవర్ గా చేస్తున్నారు. ఒక రకంగా చెప్తూ ఉంటే ఏదైతే గతంలో సార్వత్రిక ఎన్నికల్లో జమ్మలమడుగు, పొద్దుటూరు, కడప, రాజంపేట ఇలాంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా బెట్టింగ్ నిర్వహించారనేది కూడా అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. మరి ఉప ఎన్నిక అది కూడా సాదా సీదా చాలా చిన్న ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఈ ఇందులో ఎందుకు బెట్టింగ్ పాల్పడుతున్నారంటే కేవలం ఇక్కడ అతిరథ మహారథుల మధ్యనే ఈ ఎన్నికల ప్రచారం చోటు చేసుకోవడంతో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఒక్కసారిగా ఎన్నికల ప్రచారం మూగపోయిన తర్వాత కూడా బలబలాలు నిరూపించుకునేందుకు కూడా టీడీపీ వైసీపీ పార్టీలు సిద్ధమవుతున్న నేపథ్యంలోనే cricket betters political betting U turn తీసుకున్నారని చెప్పి చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట స్థానాల కూడా జెడ్పీ ఎన్నికల్లో కూడా ప్రస్తుతం టీడీపీ పార్టీనే ఫేవర్ గా ఉంటుంది అనేది కూడా వాళ్ళ మద్దతుదారులు చెప్తూ వస్తున్నారు. మరోవైపు కూడా ఏదైతే గతంలో ఈ రెండు స్థానాలు వైసీపీ పార్టీకి గెలిచింది కాబట్టి ప్రస్తుతం వైసీపీ పార్టీ కూడా మరోమారు కూటమిలో కూడా బాగా వేశాము, మాకు ఏ మాత్రం పోలేదని నిరూపించుకోవడానికి కూడా ప్రస్తుతం దిశగా కూడా అడుగులు వేసుకోవడంతో వైసీపీ మద్దతుదారులు అలాగే క్రికెట్ బెట్టర్స్ కూడా పెద్ద ఎత్తున మొగ్గు చూపడంతో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు.
జిల్లా ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి బెట్టింగ్స్ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుందని చెప్పవచ్చు. ఒకవైపు పోలీసులు ఆధీనంలో ఉన్నటువంటి ఎస్బీ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, లేదంటే వీళ్ళు అందరూ ఏం జరుగుతుందో కూడా ఎన్నికల ప్రక్రియ మప్పులు తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా ఈ బెట్టింగ్ జరగడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? ఉన్న బలంగా రాత్రి రాత్రికే ఈ బెట్టింగ్ ఎందుకు తెరలేపారు? పొలిటికల్ బెట్టింగ్ అనేది కూడా ఆసక్తిగా మారింది ప్రధానంగా. అయితే నిన్నటి వరకు కూడా ఒక రకంగా ఒంటిమిట్టలో టీడీపీ పార్టీ కూడా పైచేయి సాధించేందుకు కూడా ఒక రకంగా మంత్రుల బృందంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రచారం ముగిసిన గంటల వ్యవధిలోనే ప్రస్తుతం ఒంటిమిట్టలో టీడీపీ పేరు కూడా బలంగా వినిపిస్తుంది. భారీ మెజార్టీ కూడా, అది కూడా గెలిచడం కాదు, భారీ మెజార్టీతో కైవసం చేసుకుంటామంటూ ప్రస్తుతం ఇక్కడ అందుతున్న సమాచారం ప్రకారం కూడా ఇక్కడ కూడా బెట్టర్స్ కూడా పెద్ద ఎత్తున క్రికెట్ పొలిటికల్ బెట్టింగ్ కూడా తెరలేస్తున్నారని చెప్పి సమాచారం ఉంది. ప్రస్తుతం రాయలసీమలో ఒక రకంగా కడప జిల్లా అంటేనే ఒక రకంగా ఏదైనా సినిమాలలో కానీ లేదంటే ఏదైనా సన్నివేశాల్లో కూడా ఒక మారుమూల ఒక పేరు కడప పేరు ఆ సినిమా హిట్ అవుతుందని చెప్పేది కూడా ఒక ఆనవాయితీగా వస్తూ వస్తుంది. సాక్షాత్తు పొలిటికల్ డైరెక్టర్లు కానీ సినిమా యాక్టర్లు కూడా ఇదే ప్రస్తావన చాలా సార్లు సందర్భాలు చెప్పారు. ప్రస్తుతం అదే విధంగా ప్రస్తుతం ఇక్కడ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ జెడ్పీ ఉప ఎన్నికల వేళ కూడా బెట్టింగ్స్ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి, కోట్ల రూపాయలు కూడా చేతులు మారుతున్నాయని సమాచారం రావడంతో ప్రస్తుతం ఆసక్తిగా మారాయని చెప్పవచ్చు. గంట గంటకు కూడా యూటర్న్ తీసుకుంటున్నాయి. చాలా సంచలనాలు నమోదు దిశగా ప్రస్తుతం పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీ ఎన్నికలు కూడా మారుతున్నాయి. మరి కొద్ది గంటలు మాత్రమే పోలింగ్ సమయం ఉన్న నేపథ్యంలో ఈ రోజు రాత్రిలోపు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది కూడా చాలా ఆసక్తిగా మారాయని చెప్పి భావించవచ్చు.
Right, thank you Srinivas.